భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండవ వన్డే మ్యాచ్లో అబ్బా రోహిత్ శర్మ సూపర్ డూపర్ సెంచరీతో శతకొట్టాడు. గత ఆరేడు ఆరేడు నెలలుగా అస్సలు ఫామ్ లేని రోహిత్ శర్మ ఊహించని విధంగా తన విశ్వరూపం ఏంటో చూపించాడు. ప్రాక్టీస్ సెషన్స్లో ప్రాక్టీస్ చేస్తున్న రోహిత్ శర్మను సైతం చాలామంది వెక్కిరించినా కూడా అవన్నీ పట్టించుకోకుండా ఆట మీద ఫోకస్ చేస్తూ వచ్చాడు. ఇక ఈ గెలుపుతో భారత జట్టు ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండంగానే రెండు సున్నాతో సిరీస్ను కైవసం చేసేసుకుంది. గత కొద్ది రోజులుగా పేలవమైన ఫామ్తో సతమతమైన రోహిత్ శర్మ ఈ మ్యాచ్తో అదరగొట్టడానికి కారణం ఏంటి అనేది మ్యాచ్ అనంతరం తన బ్యాటింగ్ పైన అలాగే తను ఏ రకంగా ఎవరి సహాయంతో బ్యాటింగ్ చేశాడనే విషయాన్ని కూడా చెప్తూ అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇంతకీ అసలు రోహిత్ శర్మ ఏమన్నాడంటే, ఈ శతకాన్ని నేను చాలా అద్భుతంగా ఆస్వాదించాను. ఈ సిరీస్లో కీలకమైన మ్యాచ్లో జట్టు తరఫున పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలవడం చాలా సంతోషంగా ఉంది. ఈ మ్యాచ్లో నేను ఎలా బ్యాటింగ్ చేయాలనేది కొన్ని భాగాలుగా విభజించుకున్నాను. One day format T twenty format కంటే పెద్దది, టెస్ట్ క్రికెట్ కంటే చిన్నది. అయినా పరిస్థితులకు తగ్గట్లుగా బ్యాటింగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. నేను సాధ్యమైనంత మేర చివరి వరకు బ్యాటింగ్ చేయాలని అనుకున్నాను. అయితే బ్లాక్ సాయిల్ పిచ్ కాస్త స్కిడ్ అవుతుంది. ఈ వికెట్పై ఫుల్ ఫేస్ బ్యాట్తో ఆడటం కీలకం. అంతేకాకుండా ఇంగ్లాండ్ బౌలర్లు శరీరమే లక్ష్యంగా బంతులు వేసేందుకు ప్రయత్నించారు. ఇక జరిగి ఆడడానికి ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు వాళ్ళు. అందుకు తగ్గట్లుగా నా బ్యాటింగ్ ప్రణాళికలను నేను సిద్ధం చేసుకున్నాను. గ్యాప్స్లో షాట్స్ ఆడాను. అయితే నాకు శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్ నుంచి అద్భుతమైన సహకారం వచ్చింది. మేము ఒకరికొకరం బ్యాటింగ్ను ఆస్వాదించాం. ఇక శుభ్మన్ గిల్తో పాటుగా శ్రేయస్ అయ్యర్ కూడా నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చాడు. నీ దగ్గర నుంచి మేము సెంచరీ చూడాలనుకుంటున్నాము అంటూ ఇద్దరు నాకు మైదానంలోకి వచ్చి రాగానే చెప్పడంతో నేను ఒక్కసారిగా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను. అయితే వాళ్ళిద్దరూ కూడా పరిస్థితులకి ఏమాత్రం బెదిరిపోలేదు. నాకన్నా యువ ఆటకు ఆటగాళ్ళు, అలాగే నాకన్నా అనుభవం తక్కువగా ఉన్నప్పటికీ వాళ్ళు నాకు ఇచ్చిన స్ఫూర్తి నిజంగా చాలా గొప్పదనే చెప్పొచ్చు. అయితే మిడిల్ ఓవర్లో రాణించడం చాలా కీలకం. మిడిల్ ఓవర్లో రాణిస్తే డెత్ ఓవర్ల నుంచి చింతించాల్సిన అవసరం ఉండదు. రెండు మ్యాచ్ల్లో మేము మిడిల్ ఓవర్లోనే రాణించాం. నాగపూర్ వేదికగా జరిగిన తొలి వన్డేలో కూడా మిడిల్ ఓవర్లలోనే ప్రత్యర్థిని దెబ్బతీశాం. ఈ మ్యాచ్లో అదే చేశాం. మిడిల్ ఓవర్లలో వికెట్లు తీస్తే ప్రత్యర్థిని కట్టడి చేయొచ్చు. మేము జట్టుగా ప్రయత్నించాలనుకున్నాం, జట్టుగానే మెరుగ్గా ఉండాలనుకున్నాం. గత మ్యాచ్ తర్వాత కూడా నేను అదే చెప్పాను. ప్లేయర్లుగా, టీమ్గా అత్యుత్తమమైన రాణించడమే మా లక్ష్యం. కెప్టెన్, కోచ్లు చెప్పిన దానిపై ఆటగాళ్లకు స్పష్టత ఉంటే వారి వ్యూహాలను సమర్థవంతంగా అమలు చేసే ఈ విషయంపై పెద్దగా ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఏది ఏమైనప్పటికీ యువ ఆటగాళ్ల నుంచి అందిన సహకారం అద్భుతం, అద్వితీయం. ఇలాగే మేము మరిన్ని సిరీస్లు సాధిస్తామని ఆశాభావంతో ఉన్నాము అంటూ పేర్కొన్నాడు.